నింబు నింబు సిద్ధ ఓ ఫోటోగ్రాఫా షోర్ షోర్ హెయి ఒకసారి పెన్నీవా నేనో అంత మమ్మ ఆట పాట ఇదే ఉందండి షోకు వచ్చారు అదే వెరీ మచ్ హోప్ ఎంజాయ్ ఎట్ షో టోటల్ ఏమీస్ టేక్ అన్ మాస్టర్ షెఫ్ అవెన్ యూ గ్రూప్ ఆ ఫోటెట్స్ మా హోటల్స్ లో చాలా కార్పొరేట్ షోస్ జరుగుతుంటాయి అండ్ వచ్చే షోలో మీ టాలెంట్ ని షో కేస్ చేయొచ్చని ఇట్ బి గ్రేట్ ఆపర్చునిటీ ప్లీజ్ తిరిగి చేయండి కార్పొరేట్ వన్ మినిట్ హాయ్ ఐ ఐఎమ్ సిద్ధూ పోలిశెట్టి ఫుల్లీ కార్పొరేట్ ఫుల్లీ ప్రొఫెషనల్ కమిడియన్ యా ఐ కెన్ డూ క్రిప్టో కరెన్సీ జోక్స్ ఆల్దో ఐ హావ్ నో కరెన్సీ ఐ గెట్ ఇట్ ఐ గెట్ ఇట్ సో లెట్స్ మీట్ అండ్ సీ వెరీ షూర్ షూర్ నేను రేపు కలుస్తాను కార్పొరేట్ ఎండ్ ఆఫ్ డే యా ఫ్యాన్ అంకుని ఆటోగ్రాఫ్ ఇస్తున్నాడు హై కావ్య నా ఫ్రెండ్ కార్పొరేట్ ఓ కార్పొరేట్ నైస్ యా ఐడ్ సీ యు టూమారో యా యా షూర్ రైట్ నేను వrr స్టార్ రటల్ షెఫ్ అంట ఆ కార్పరేట్ షో ఛాన్సెస్ అంటంద్ర ఆ షో చాలా నచ్చిందంట నైస్ మ్యాన్ యస్ యస్ చూడు ఎంత ఇచ్చాడో ఫ్రీగా మళ్ళీ పూజ మీ వల్ల ఎలాగో కావట్లేదని మన వాడికి పెళ్ళవాలని మాంగా ఆరు వారాలు చేస్తున్నాను ఈసారి చూడండి తప్పకుండా పెళ్ళైపోద్ది పట్టండి వ్రతాలు చేసుకోకపోతే పెళ్ళవదని మీ దేవుడు అన్నాడు కాదు మా అమ్మ పాప ఒక్క వ్రతం చేయలేదు అయినా నాకు పెళ్ళయిందా లేదా నువ్వు లేదా మీకోసం ఒకసారి చేయమంటారా ఒక దొరికితే వేరే కాపురం ఎవరితో చచ్చింది అయినా రాజా వారు లేచారా ఎక్కడ ఉన్నాడు ఇదిగో నా వంత అయిపోయింది మీరు వెళ్ళి మీ వంత కానియండి ఉద్యోగమో మజాకా అసలు నాన్నల చేతుల్లో పిల్లల కన్నా రిమోట్సే ఎక్కువ సేఫ్ ఎందుకంటే రిమోట్స్ ని రెండు సార్లే కొడతారు కాబట్టి గుడ్ జాబ్ ఇండియన్ డాడ్స్ కి నచ్చని ఫోన్ వన్ ప్లస్ బికాస్ దాని ట్యాగ్ లైన్ నెవర్ సెటిల్ ఇది నీ హ్యాండ్ రైటింగ్ లో ఉంది ఇది నా హ్యాండ్ రైటింగ్ అదన ఇది ఓ ఇదా ఇది నా ఆఫీస్ కాగితాలు వెనకాల అంత కోడ్ రాసింది ఎక్కడ ఉంది కోడ్ నాకు కనిపించట్లేదు బ్రెయిల్ కోడ్ అది కనపడదు కనపడదు నాకు అవును ఆ ఫోటోలో ఉన్న అంకల్ ఎవరు జెర్రీ సైన్ ఫైల్ స్టాండప్ కమిడియన్ జెర్రీ అంటే మన బాత్రూమ్ లో కనిపిస్తే జెర్రీలు జెర్రీలు కాక రోజులు కాదు కదా జెర్రీ జెర్రీ సైన్ ఫైల్ జెర్రీ అమెరికన్ స్టాండప్ కమిడియన్ తను అంటే మన బ్రహ్మానందం లాగా అంటే ఆయన సినిమాలో చేస్తారు స్టాండప్ అంటే స్టేజ్ మీద నుంచొని జోకులు చెప్తారు అదే ఊర్లో బుర్ర కథలు చెప్తారు అలాగే బుర్ర కథ కాదు నాన్న స్టాండప్ అంటే బుర్ర పెట్టి జోక్స్ రాస్తారు ఇన్ ఇన్ఫాక్ట్ అవునరా వీళ్ళకి ఉద్యోగాలు చచ్చే ఉండవా అదే ఉద్యోగం నానా నువ్వు నేను ఏ బుద్ధిమంతుడిగా ఉండరా లేకపోతే పీకి పడేస్తారు నుంచి ఉద్యోగం దేముంది నాన్న తొక్కలోది ఒకటి పోతే ఇంకోటి వస్తుంది అంతేంటవా గడ్ గడ్ అవునరా నీకు ముఖ్యమైన విషయం చెప్పాలనుకుంటున్నా ఏంటది మీ అమ్మకుడు చెప్పలేదు ఏంటి మీ తాత కొన్ని వేల కోట్లు సంపాదించి నాకు ఇచ్చాడు కానీ ఎవరికి చెప్పకుండా నాకు వచ్చే శాలరీతో నేను ఇలా ఒక సామాన్యులా పెంచేశాను అంతే

ఏడు గాని ఓ మంచి కోల్కతా గట్రా నేను ఆఫీస్లో అలా మొహం చూడచ్చు వచ్చట్ల ఏం సార్ లంచ్ టైంకి ఇంకా ఫైవ్ మినిట్స్ ఉంది ముందు వచ్చేరేంటి నీ మొహం చూడాలనిపించిందిరా అందుకే తొందరగా వచ్చాను ఇప్ప పగలుద్దురురే పని చేసుకో ల అందరం లంచ్కి చంపా సగం నువ్వే తినేస్తే నాకేది ఒరే అరవిందు సగం తినాలని నీ పేర్లోనే ఉంది కదరా హలో హెచ్ఆర్ మన కంపెనీని ఎలా పైకి తీసుకురావాలని లంచ్ టైమ్ లో కూడా ఆలోచిస్తున్నాను కొంచెం సాలరీ పెంచండి ఏంటి ఫోర్త్ ఫ్లోర్ కా ఇంకా పైకి తీసుకెళ్తాను టెన్త్ ఫ్లోర్ కి ఒరే ఈ జోకులన్నీ స్టాండ్ అప్ కామెడీలో పడితే కనీసం అవకాశం ఇస్తారు ఇచ్చారు కదరా అంత పెద్ద కార్పొరేషన్ నేను వెళ్ళాలి ఆ పాస్ గార్డ్ వస్తే ఏదో ఒకటి చెప్పి మేనేజ్ అయ్యి ఇది ఎవరు తినకండి నేను వచ్చి తింటాను హలో అండి అన్విత గారితో వన్ ఓ క్లాక్ మీటింగ్ ఉంది టైం చూసారా టైం వేస్ట్ అవుతుందని చూడలేదండి మ్యామ్ కొంచెం లేట్ అయినా కలవరు పంక్షన్ గా లేని వాళ్ళు అంటే అస్సలు నచ్చదు ఓ నేను చాలా పంక్షన్ అండి పంక్చర్ పైర్ పంక్చర్ వేసుకొని వచ్చేసరికి లేట్ అయింది అవునా ఈ కథలు నాకు చెప్పారు ఓకే కి మాత్రం చెప్పకండి మిమ్మల్ని గ్రిల్ చేసి పడేస్తారు ఓ చెఫ్ గ్రిల్ వెరీ ఫనీ సిద్ధు వచ్చాడని చెప్పండి ప్లీజ్ కాల్ మ్యామ్ ఎస్ సారీ టు డిస్టర్బ్యూ మ్యామ్ యాక్చువల్లీ సిద్ధు అని ఎవరు వచ్చారు లేట్ అయింది కలవరు అని చెప్పిన డప్స్ ఓకే ఆస్క్ ఇన్ టూ సిట్ ఇ మెకానిమ్ ఓకే మ్యామ్ యాల్ మీరు హాయ్ సిద్ధు ఓ హాయ్ మీ టైమింగ్ ఎప్పుడు ఎంతేనా కామెడీ టైమింగ్ మాత్రం పర్ఫెక్ట్ గా ఉంటుంది మేడం సో షో కండి అంటే ఎంతమంది ఉండొచ్చు ఎప్పుడు ఏంటి ఆ డీటెయిల్స్ అన్నీ చెప్పే ముందు కొన్ని క్వశ్చన్స్ అడగాలి ఓ మీ కంపెనీ పాలసీస్ మీకు ఉంటాయి కదా ప్లీజ్ షూట్ మీ ప్రొఫైల్ చూశాను ఇంజనీరింగ్ చేసి స్టాండప్ కామెడీ ఏంటి అదే కదండి ప్రాసెస్ అంటే మీరు ఇప్పుడు షెఫ్ అవ్వాలని గట్టిగా ఫిక్స్ అయిన తర్వాత ఇంజనీరింగ్ చేయలేదా లేదే షెఫ్ అవ్వాలనుకున్నాను అనుకున్నాను షెఫ్ అయ్యాను వాట్ ఇలా ఎవరి డ్రీమ్ వాళ్ళు డైరెక్ట్గా ఫాలో అయిపోతే ఇంకా మన ట్రెడిషన్స్ ఏం కావాలండి చిన్నప్పటి నుంచి మనకు నచ్చిన పని చేయకుండా పేరెంట్స్ కోసం ఇంజనీరింగ్ చేసి ఆ డిగ్రీకి సంబంధం లేని జాబ్ చేసి ఆ జాబ్ లో ఫ్రస్ట్రేట్ అవుతుంటే ఆ ఫ్రస్ట్రేషన్ చూసి పేరెంట్స్ కలలో ఒక ఆనందం కనపడుతుందండి అది కదండి మన ట్రెడిషన్ ఈ వెస్టర్న్ కల్చర్ అంతా చా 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 చ ఓకే వాట్ ఇస్ యువర్ స్ట్రెంత్ అవకాశం ఉన్నప్పుడల్లా కామెడీ చేస్తుంటాను యువర్ వీక్నెస్ కి సంబంధం లేకుండా కామెడీ చేస్తుంటాను లెటర్ సే ఫర్ ఎగ్జాంపుల్ ఎవరికన్నా కావాల్సింది మీ దగ్గర ఉండి మీరు సాయం చేస్తే వాళ్ళ లైఫ్ మారిపోతుందంటే హెల్ప్ చేస్తారా ఫ్రీ షోనా ఇది పేమెంట్ ఇవ్వరా కనీసం మిక్సీ ఇస్త్రీ పెట్టే అంటే ఇవ్వకపోయినా చారిటీ అనుకో చేసేస్తాం అనుకోండి ఉంటుంది జస్ట్ ఇమాజిన్ రాజు హ్యాస్ సెవెన్ కిడ్స్ ఒక రైల్వే ట్రాక్ మీద

ట్రైన్ ని కాదు ముందు రాజు ఓకే బేసిక్ ఇంటర్వ్యూ అయిపోయింది ఓకే యూ కెన్ గో నా యా యా షూర్ విల్ గెట్ ఇన్ టచ్ అదే యా అడ్వాన్స్ ఏమైనా ఓకే సిగ్గు లజ్జ డబ్బులు లేవు గాడ్ ఇట్ ఇంటర్వ్యూ స్టాండప్ షో కనుకుని అన్ని కామెడీ ఆన్సర్స్ ఇచ్చాడు నిజంగా సిద్ధు ఏంటో తెలుసుకోవాలి ఇన్వెస్టిగేషన్ చేద్దాం వాట్ ఐదేళ్లు అనుమానించే మొగ్గుతో కాపురం చేసి విడిపోయాను మగాళ్ళని ఎట్లా అంచనా వేయాలో నాకు బాగా తెలుసు జస్ట్ ఫాలో మీ